కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి బడ్జెట్ ను ఏర్పాటు చేయాలి. ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక హోదాను ఏర్పాటు చేయాలి. ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక హోదాను, విభజన చట్టంలోని హామీలను అమలు చేయాలి. విభజన చట్టంలోని హామీలను అమలు చేయాలి. విభజన చట్టంలోని హామీలను అమలు చేయాలి. విభజన చట్టంలోని హామీలను వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత.
పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రజా వ్యతిరేకమైనదిగా, ప్రజా అనుకూలమైనది కాదని వామపక్ష పార్టీలు, ప్రజాతంత్రవాదులందరూ కూడా ఆర్థికవేత్తలు గ్రహించి ఆ మేరకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ నిరసనగా ఈ నెల పదహారవ తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు నుంచి ఈ రోజు వరకు దేశవ్యాప్తంగా ఈ బడ్జెట్లోని లోపాలను ఎత్తి చూపుతూ ప్రజానీకాన్ని చైతన్యపరుస్తూ కొన్ని ప్రదర్శనలు, జాతాలు చేయడం జరిగింది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో కూడా గాంధీ బొమ్మ దగ్గర నుంచి అంబేద్కర్ బొమ్మ వరకు ఈ ప్రదర్శన జరుగుతోంది. ప్రధానంగా వ్యవసాయ రంగానికి సంబంధించి గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పి చెప్పినట్టు ప్రభుత్వం గిట్టుబాటు ధరను అమలు చేయడానికి పార్లమెంట్లో చట్టం చేయడానికి సిద్ధంగా లేదు. అలాగే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, గ్రామీణ ప్రాంతాలు ఇవన్నీ జీవనం సరిగా లేక పట్టణాలకు వలస వస్తున్నారు. గ్రామీణ జనాభా తగ్గుతుంది. గ్రామీణ జనాభాను తగ్గనీయకుండా చేయడానికి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉపయోగపడుతుంది. దానికి సంబంధించినటువంటి నిధులను కూడా తగ్గించేశారు. ఇలాంటి తప్పుడు వైఖరిని అవలంబిస్తున్నారు. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా తమకు అనుకూలమైన కార్పొరేట్ రంగాన్ని కట్టబెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఎల్ఐసి లాంటి వాటిని విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను డైరెక్ట్గా తీసుకోవడం అంటే నూరు శాతం తీసుకోవడం ద్వారా ఈ దేశంలో ఉండే ప్రభుత్వ రంగ సంస్థలు ఏవి కూడా ఉండవు. ఈ అన్నింటిని కూడా ప్రజానీకానికి తెలియజేస్తూ ప్రజలకు చైతన్యవంతపరుస్తూ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ప్రజాతంత్ర వ్యతిరేక విధానాలను తిప్పికొడతామని చెప్పి తెలియజేస్తూ, నా పేరు దామాంకయ్య, సిపిఐ నెల్లూరు జిల్లా కమిటీ కార్యదర్శి.
కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. కొంతవరకు మధ్యతరగతి వరకు ఉపశమనం కలిగింది. కానీ ఈరోజు రైతాంగానికి కానీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇప్పటికే బకాయిలు ఉంది, కోత కోది కోత విధించారు బడ్జెట్లో. గ్రామీణ ఉపాధి పథకం ఏదైతే ఆ రోజు యూపీఏ గవర్నమెంట్లో పెట్టారో గ్రామీణ ప్రాంతాలకు ఉపయోగకరంగా ఉండే దాంట్లో బడ్జెట్ ఈ ప్రభుత్వం కోత విధించింది. దీన్ని వామపక్షాలుగా మేము వ్యతిరేకిస్తున్నాం. అదే పద్ధతులు ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని ఆ రోజు వై కాంగ్రెస్ ఆ రోజు ఐదు సంవత్సరాలంటే మేము అధికారంలోకి వస్తే పది సంవత్సరాలు ఇస్తాం అనేటువంటి ఆ రోజు వెంకయ్య నాయుడు గారు బీజేపీలో చెప్పడం జరిగింది. ఈరోజు ప్రత్యేక హోదా ఇస్తే ఈ రాష్ట్రానికి అనేక పరిశ్రమలు కానీ, అనేక విద్యా సంస్థలు కానీ ఇలాంటివన్నీ ఏర్పాటు చేసుకునేదానికి ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి ఏర్పాటు అయ్యే అవకాశం ఉంది. అందువల్ల దాన్ని ఈరోజు కూడా బీజేపీ ప్రభుత్వం అమలుపరచలేదు. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అదే పద్ధతుల్లో ఈరోజు మనం చూస్తున్నాం, గ్రామీణ ఉపాధి పథకమే కాకుండా స్కీమ్ వర్కర్లు ఏదైతే కనీస వేతనం కూడా లేకుండా వాళ్ళ చేత ఎక్కువ శ్రమ చేయించుకుంటూ ఆ శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వకుండా కేంద్ర బడ్జెట్లో కూడా నిధులు కేటాయించేదానికి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించలేదు. ఓ పక్క ఎస్సీ ఎస్టీ అట్లాగనే మహిళలకు సంబంధించినటువంటి అనేక రకాల పెన్షన్లు కూడా తగ్గిస్తున్నారు. ఈరోజు సర్వే నిర్వహిస్తున్నారు వాట్ల వైజు పెన్షన్లు ఎట్లా తగ్గించాలి, మూడు వందల యూనిట్లు ఉంటే పెన్షన్ రద్దు అనేటువంటి ఈ ప్రభుత్వం కూడా సర్వే నిర్వహిస్తుంది. ఈ ప్రభుత్వం కూడా రేపు రాష్ట్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ పెట్టబోతుంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అమరావతికి సంబంధించినటువంటి డెవలప్ చేసుకునే దానికి అప్పు తప్ప నిధులు కేటాయించలేదు. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి నిర్వాసితులకి ఈరోజు కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బడ్జెట్లో కేటాయింపు లేదు, ప్రాజెక్టులకు కేటాయింపు లేదు. అందువల్ల ఇది ప్రజా వ్యతిరేక బడ్జెట్గా గుర్తించి ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు. వామపక్ష పార్టీలుగా సిపిఎం కానీ, సిపిఐ, న్యూ డెమోక్రసీ, అట్లాగానే ఫార్వర్డ్ బ్లాక్, సిపిఎం లాంటి వామపక్ష పార్టీలు ప్రజాతంత్రవాదులు అందరూ వ్యతిరేకిస్తున్నారు. దీన్ని ప్రజలకు తెలియజేసేదానికి ఈరోజు గాంధీ బొమ్మ కాడి నుంచి అంబేద్కర్ విగ్రహం దాకా ఈ ర్యాలీ జరుగుతుందని ఈ సందర్భంగా.
న్యూ డెమోక్రసీ ఇన్ఛార్జి సోదరులారా, కేంద్రంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ మధ్యతరగతి వర్గాలకు పన్ను రాయితీ ఇచ్చి ఇదేదో పెద్ద ఘనకార్యంగా చెప్పుకుంటున్నారు. ఈ మధ్యతరగతి వర్గానికి ఇచ్చిన ఈ ఆదాయ పన్ను రాయితీ, ఉద్యోగులకు కానీ ఇతరులకు కానీ ఇచ్చిన రాయితీ అల్టిమేట్గా ఎక్కడ పూడ్చుకుంటున్నారంటే.